Ramesh అన్న, మా కోసం, మా ప్రేక్షకుల కోసం అత్త కొడక.
అన్న ఓకే అన్న, తప్పకుండా. శిరీష మన అట్లా వాడిన పాట, మన మిత్రుడు మల్లితే రాసిన పాట అది.
ఓకే.
అత్త కొడుక ముద్ర మారెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు రెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు గొల్లయ్యా. అత్త కొడుక ముద్ర మారెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు రెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు గొల్లయ్యా. పాలకొడిసా చెట్ల కింద నా మంద పండుకోని నేమరెత్తాంది మల్లమ్మ పండుకోని నేమరెత్తాంది గొల్లమ్మ. ఆ కైలి మేక బొల్లి మేకలెల్లయ్య ఆ పైలి చల కైలి మేక బొల్లి మేకలెల్లయ్య కడుపు నిండా మేత తిన్నయారెల్లయ్య కంటి నిండా నిద్రపోయినయా గొల్లయ్యా. మాలేసనే మేసినాయి గాని మల్లమ్మ పయ్య మేక సుడిదయ్యిందే మల్లమ్మ ఇయ్యాళ్ళ రేపయ్యను తాదే మల్లమ్మ. బల అత్త కొడుక ముద్ర మారెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు రెల్లయ్య మేకలేడా మంద పెట్టినావు గొల్లయ్యా.